మన శ్రీకాకుళం పేరు చెప్తే గుర్తొచ్చేది పొందూరు ఖాదీ. అటువంటి పొందూరు ఖాదీని అంతరించకుండా చూడాల్సిన బాధ్యత మనందరిది. హలో సిక్కల్ పీపుల్, నైన్టీన్ ఫార్టీ నైన్ లో స్టార్ట్ చేసిన ఈ చిన్న పరిశ్రమ మన దేశంలోనే అన్ని ఖద్దర్ల కన్నా పొందూరు ఖద్దరుకు చాలా ప్రాముఖ్యత కలిగిన ఖద్దరుగా స్టిల్ కంటిన్యూ అవుతుంది. అసలు మన ఖాదీకి ఇంత క్రేజ్ ఎలా వచ్చిందంటే వేసవి కాలంలో చల్లగాను, శీతాకాలంలో వెచ్చగాను ఉంటుంది. ఇక మేకింగ్ ప్రాసెస్ వచ్చేసరికి కొండ పత్తిని చేప పళ్ళుతో పాలిష్ చేసి, పత్తి నుండి దారం వేరు చేసి, చేతితో ఉడికిన నూలుతోటి చేమగ్గం మీద నేసిన వస్త్రంగా తయారు చేస్తారు. మన దేశంలో సుమారు రెండు వేల ఖద్దరు సర్టిఫైడ్ సంస్థలు ఉన్న టాప్ ప్రయారిటీ మన పొందూరు ఖద్దరికి అయితే ఉంది. ఎన్నో ఏళ్ళగా చేస్తున్న ఈ పొందూరు ఖాదీని కొన్ని సంవత్సరాల్లో ఈ కళ అంతరించిపోతుందనే భయం అందరిలో ఉంది. ఎందుకంటే కుటుంబం అంతా తరతరాల నుండి ఈ వృత్తిలో ఉన్న రోజుకు మజూరి రెండు వందలు రావడమే దీనికి కారణం. ఈ వృత్తి మీద ఆధారపడిన కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని కూడా కంటిన్యూ చేయలేని పరిస్థితి. తరతరాల నుండి వస్తున్న ఈ కళ అంతరించకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ సపోర్ట్ అయితే ఉండాలి. మన స్కూల్ స్టూడెంట్స్ కి ఇండస్ట్రియల్ టూర్స్ అని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళడం కన్నా మనకు దగ్గరలో ఉన్న పొందూరు పరిశ్రమను చూపించి వీటి గురించి అవేర్నెస్ తెప్పించవచ్చు. ఈ వృత్తి అంతరించకుండా ఉండాలి అంటే ఏం చేయాలనే విషయం కామెంట్ చేయండి. Do follow such more content. Hello సిక్కోలు by yours Palakonda Prashanth.